Okay, hi friends, today వచ్చేసి ఒక చిన్న సెట్ లాంటివి చూపిస్తాను మీకు. ఒక మూవీ సెట్లో ఏ విధంగా అయితే ఉంటుందో, సో అది ఈ లొకేషన్ అంతా కూడా ఆ రకంగా ఉంది. Very nice. And మీకు మొత్తం కూడా చూస్తే ఒక త్రిబుల్ ఆర్ సెట్టింగ్ మాదిరి కనిపిస్తుంది. మొత్తం మొత్తం సెట్ కూడా పైన టోటల్గా వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇందో it's very న్యాచురల్గా ఉంది ప్లేస్ ఇది. అంటే ఇక్కడ చైర్స్ కానీ ఇక్కడ ఉన్న చైర్స్ ఎవ్వరు ఉండరు. ఒక పార్క్ లాగా, ఒక ప్రైవేట్ పార్క్ లాగా ఉంది ఇది. మొత్తం కూడా చాలా బాగుంది, ఒక సినిమా సెట్ లాగా ఉంది. అండ్ రెస్టారెంట్లు ఉన్నాయి ఇందులో, రెస్టారెంట్లు ఉన్న హౌస్ ఉన్నాయి. అండ్ చాలా ఇంకా చిన్న చిన్నగా ఉన్నాయి. సో అంత వీడియో చేయకపోవచ్చు, కొంతవరకు చేసి మీకు చూపిస్తా. అండ్ వీలైతే అది కూడా ట్రై చేస్తా. బట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇక్కడ సైడ్ బాగున్నాయి కదా ఇవి. Please to watch to end. ఇక్కడ ఒక రెస్టారెంట్ కూడా ఉంది. ఇక్కడ స్టాచ్యూ లాగా ఉన్నది చూడండి బొమ్మలు. సో ఇదంతా కూడా అదిగో, సో అది రెస్టారెంట్. ఇదంతా కూడా ఒక సెట్టింగ్, ఎవ్వరు ఉండరు దీంట్లో. అండ్ దాంట్లో కూడా ఏం టిఫిన్స్ కూడా ఏముండవు, ఒక మూవీ సెట్ మాదిరి ఉంది ఇది. సో నాకు తెలిసి ఎన్నో కూడా షార్ట్ ఫిల్మ్స్ కూడా దీంట్లో జరిగినాయి అండ్ వెబ్ సిరీస్ కూడా జరిగినాయి. సో స్టా స్టాచ్యూ నేమో నాకు చెప్పండి. ఇది ఫస్ట్ నా మైండ్లో అయితే ఏదో రన్ అవుతుంది కానీ మాకైతే తెలియదు అది.